నర్సీపట్నం రూరల్ పోలీసులు కారును, మోటార్ సైకిల్ను వెంబడించి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 10,25,000 రూపాయల విలువ గల 205 కేజీల గంజాయి, ఒక కారు, ఒక మోటార్ సైకిల్, నాలుగు సెల్ ఫోన్లను, కారు నెంబర్ ప్లేట్ను, కారు రికార్డ్స్ను మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఈరోజు నర్సీపట్నం sub division, Narsipatnam rural police station లిమిట్స్లో ఒక మంచి ఎన్డీపీఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ 10 AM కల్లా CI Narsipatnam rural and SB టీమ్కి ఒక ఇన్పుట్ మీద సిఐ నర్సీపట్నం రూరల్ రేవతమ్మ గారు, SI Golugonda and SI Narsipatnam Rural along with their team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car, four wheeler, AP 39 SU 5657 number plate registration. Second, Yamaha motorcycle, AP 39 RL 0806 vehicle registration తోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు అండ్ ఈ బైక్, పైలటింగ్ బైక్లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, తిరువనంతపురం district. They had come from Thiruvananthapuram district on 16th of January. వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా 18th reach అయ్యారు ఫ్రమ్ this very vehicle. పెద్ద బయలు నుంచి ఆంధ్ర ఒడిస్సా border, Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు టోటల్ 201 kgs of గాంజాయి పట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈరోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్లోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ నంబర్ 3 మర్రి సత్తిబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబయలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. అతను మీద ఒక బైండ్ ఓవర్ కేసు కూడా ఉంది in agency area. And remaining two persons, Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్లోనే తెలిసింది, వాళ్ళు ఆల్రెడీ 4 to 5 times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని.